అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మార్చి నెల సంబంధించినటువంటి పెన్షన్లు అయితే విడుదల చేయడం జరిగింది. ఎప్పటి నుంచి విడుదల చేశారు, ఏ తేదీ వరకు ఇస్తారో ఆ వివరాలన్నీ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, దయచేసి అందులో జాయిన్ అవ్వండి. చూడండి, మనకి నిన్ననే ఇరవై ఐదో తేదీన మార్చి నెలకు సంబంధించినటువంటి పెన్షన్లు ఈ ఏప్రిల్ ఇరవై ఐదో తేదీన విడుదల చేయడం జరిగింది. వితంతువులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, అలాగే వికలాంగులు, ఎవరైతే ఈ యొక్క తలసేమియా, సికిల్ సెల్, కిడ్నీ బాధితులు ఎవరైతే ఉంటారో బీడీ కార్మికులతో సహా ఈ పెన్షన్లు అయితే విడుదల చేయడం జరిగిందని నల్గొండ డిఆర్డిఓ గారు అయితే ఈ యొక్క పత్రికా ప్రకటన ఇవ్వడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ను మీ సంబంధిత పోస్ట్ ఆఫీసులో పడితే పోస్ట్ ఆఫీస్ నుంచి, బ్యాంక్ నుంచి పడితే ఏటీఎం నుంచి తీసుకోవాలని తెలియజేయడం జరిగింది. పోస్ట్ ఆఫీసులో అయితే పదహారు రూపాయలు చేంజ్ అడిగి తీసుకోవాలని, దళారులను ఎవరు నమ్మకూడదని, దళారుకి ఎవరికి కూడా ఈ యొక్క పెన్షన్కి సంబంధించిన డీటెయిల్స్ లాంటివి ఇవ్వకూడదని ప్రభుత్వం తెలియజేయడం అయితే జరిగింది. అయితే ఎప్పుడు దాకా ఇస్తారు అంటే మే మూడో తేదీ వరకు కూడా ఈ పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇరవై ఐదో తేదీ మొదలుకొని మే మూడో తేదీ వరకు అయితే పెన్షన్లు అయితే వివిధ ఖాతాలు అయితే పడటం అయితే జరిగింది. మొదటగా ఈ యొక్క పల్లెటూరు సంబంధించినటువంటి ఖాతాలో డబ్బులు అయితే పడతాయి. మెల్లగా మున్సిపాలిటీస్, సిటీస్లో ఉన్న పెన్షన్దారుల ఖాతాలు అయితే డబ్బులు పడటం అయితే జరిగింది. సో ఈ ఎనిమిది రోజుల పాటు కూడా ప్రభుత్వం రోజుకి రెండు వేల కోట్లు ఇలాగ విడుదలైతే చేస్తుంది. కొన్ని బ్యాంకులకి అయితే ఇన్ని వేల కోట్లు డిస్బర్స్మెంట్ చేయడానికి, అంటే వారి ఖాతాలోకి పంపించడానికి అవకాశం ఉంటుంది కనుక ప్రభుత్వం ఇచ్చేయడం అయితే జరిగింది. అయితే ఎవరైతే కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్నారో వారికి కూడా గుడ్ న్యూస్ చెప్పింది ప్రభుత్వం. కొత్త పెన్షన్స్ అంటే భర్త చనిపోయి వెను వెంటనే పెన్షన్స్ ఎవరైతే ఆల్రెడీ భర్త పెన్షన్ తీసుకుంటూ చనిపోయిన వరకు ఉంటే భార్యకి పెన్షన్ వచ్చేలాగా స్పౌస్ పెన్షన్ అంటారు దీన్ని. దీనికైతే అప్లికేషన్స్ తీసుకుంటున్నారు. దీన్ని పదిహేను రోజులకెల్లా ప్రభుత్వం రీప్లేస్ అయితే చేయబోతుంది. పెన్షన్ తీసుకునే భర్త అకాలంగా చనిపోతే అది వెంటనే భార్యకి మారుస్తారు. భార్యకి అయితే ఆ పెన్షన్ రావడం జరుగుతుంది. ఒకవేళ కొత్త పెన్షన్స్ ఎవరైతే ప్రజాపాలన వేరే వేరే అప్లికేషన్ తరపు పెట్టుకున్నారో వారికి కూడా ఈ జూన్ నెలలో మనకి వెరిఫికేషన్ చేసి జూలై నెల నుంచి అయితే కొత్త పెన్షన్లు ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది. వీలైతే వాట్సాప్ వాళ్ళు షేర్ చేయండి, వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అందరూ అప్పుడప్పుడు షేర్ చేస్తాను. Thank you.